అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృ నమ ప్రస్తుత కాల గోచార గ్రహస్థితి దశాంతర దశ ద్వాదశ భావాలు వాటిపై దృష్టిలు వచ్చ నేత స్థానాలు షడ్బలాలు మొదలగా అనేక అంశాలను అలాగే అన్ని రంగాల వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని సామూహ ఫలితాలు తెలియజేయడం జరుగుతుంది ఈ ఫలితాలు మొత్తం తమ ఒక్కరికే వర్తిస్తాయని భావించవద్దు పేరుతో రాశి ఫలితాలను చూసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు ఇది గమనించగలరు ముందుగా నేటి పంచాంగం నెల అక్టోబర్ నెల తేదీ రెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది అమావాస్య నక్షత్రం ఉత్తర పాల్గొని కరణం చతుస్పద నాగువ పక్షం కృష్ణపక్షం యోగం బ్రహ్మ రోజు బుధవారం జన్మరాశి కన్యారాశి అభిజిత్ కాలం వచ్చి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్మూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషం నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ ఉత్తరం అనగా ఉత్తరమై ప్రయాణం చేయడం నిషిద్ధం అక్టోబర్ నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బల్ అకౌంట్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులరాశిలో ఉండేన ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి బుధవారం నాడు మెడ లేదా వెన్నులో విపరీతమైన నొప్పుతో బాధపడే అవకాశము ఉన్నది దానిని అది సాధారణ నేరస్థంతో కలిపి ఉంటే అసలు నిర్లక్ష్యం చేయకండి ఈ రోజు మీకు విశ్రాంతి ముఖ్యము చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాల్ని చేకూరుస్తుంది మీ తాతగారుల సున్నిత భావాలు సెంటిమెంట్లు తినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి అవి ఇవి వాగే కంటే మౌనంగా ఉండడమే మెరుగు జీవితం అంటే అర్థవంతమైన సున్నిత భావాలలో ఉన్నదని గుర్తుంచుకోండి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావనను రానియండి మీ ప్రియమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో చేయండి మీ రెస్ని పంపించడానికి లేదా ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి ఈ రోజు మంచి రోజు మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు మీ భాగస్వామి ఈ రోజు అద్భుతమైన వార్తను అందుకుంటారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలని గాయపరచవచ్చు దాంతో కొంతకాలం దాకా మీరు అప్సెట్ అవుతారు పని చేసే చోట తలెత్తే కష్టాలు సమస్యలకు సరైన వేలకు సహ ఉద్యోగాల నుండి సహాయం అందగలదు అది మీకు వృత్తిపరంగా మంచి పేరు తెచ్చిపెడుతుంది ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపినంత బిజీగా మారవచ్చు మీకు మానసిక అనారోగ్యం కలిగించే లోపల మీ వ్యతిరేకత ఆలోచనలను వదిలించుకోవాలి దానికోసం మీరు దాన ధర్మాలు సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు మీకు చిరకాలంగా ఉన్న అప్పులను తెచ్చేస్తారు మీ మత్తైన ఫాంటసీలను మీరిక ఎంత కలగనాల్సిన అవసరము లేదు అవి ఈరోజే నిజం కావచ్చు అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు అసలు బంధుత్వాలనే వదులుకుందాం అనేటంత తగాదాలు తరచూ అవుతుంటాయి ఏమైనా అంత సులువుగా ఆ పని చేయరు ఒంటరిగా ఉండటం చాలా ఇబ్బందిగా ఉంటుంది మరీ ముఖ్యంగా మీరు చేయడానికి ఏమీ లేనప్పుడు కావున దాని నుండి బయటపడడానికి స్నేహితులతో గడపండి విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పిల్లలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికే ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాలలో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటు మాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడు వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎనడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగ్జిన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠ వాళ్లను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లే మయమేనని మీరు అనుకుంటున్నారా అదే కనుక నిజమైతే పెళ్ళి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానున్నది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు తులారసవారికి బుధవారం నాడు సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చలద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్య జీవితం కుటుంబ జీవితం అంతగా అనుకూలంగా లేదు తులారాసవారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి పరిహారం వచ్చి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మీ రోజువారి దుస్తులలో ఆకుపచ్చ రంగు మరింత చేర్చండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి